పవన్ కళ్యాణ్, ఆయన మాజీ భార్య రేణుదేశాయ్ మళ్ళీ కలుస్తున్నారా అంటే అవునని అంటున్నాయి మీడియా వర్గాలు. పవన్ కళ్యాణ్తో బద్రీ సినిమాలో నటించిన రేణుదేశాయ్ ఆ సినిమా టైంలోనే అతన్ని ప్రేమించి పెళ్లి చేసుకుంది. ఆ తర్వాత పవన్తో కలిసి జానీ సినిమాలో కూడా నటించింది. అయితే పవన్తో కలిసి ఉండలేక డైవర్స్ తీసుకుంది రేణుదేశాయ్. పవన్, రేణుదేశాయ్లకు అకీరా నందన్, ఆద్య ఇద్దరు పిల్లలు ఉన్నారు. పవన్తో దూరంగా ఉంటున్న పవన్ దగ్గరికి అకీరా, ఆద్యలు వస్తుంటారు. అయితే డైవర్స్ తర్వాత పవన్ కళ్యాణ్, రేణుదేశాయ్ కలిసి కనిపించిన సందర్భాలు చాలా తక్కువనే చెప్పాలి. అయితే ఆఫ్టర్ లాంగ్ గ్యాప్ పవన్, రేణుదేశాయ్ మళ్ళీ కలవబోతున్నారని తెలుస్తోంది. అయితే అది ఒక ప్రొఫెషనల్ వేదిక మీద ఈ ఇద్దరు కలుస్తారని టాక్ వినిపిస్తోంది. ఒకప్పుడు హీరోయిన్ గా చేసిన రేణుదేశాయ్ పవన్ కళ్యాణ్ తో మ్యారేజ్ అనంతరం సినిమాలు మానేశారు. అయితే పవన్ కళ్యాణ్ నుంచి విడిపోయాక ఈ మధ్యనే మళ్ళీ రవితేజ నటించిన టైగర్ నాగేశ్వరరావు సినిమాలో కనిపించారు. రేణుదేశాయ్ భగవద్గీత ఫౌండేషన్ ఫర్ వేదిక్ స్టడీస్ కు చీఫ్ అడ్వైజర్ గా ఉన్నారు. అయితే దాని గురించి ఇప్పటికే తెలంగాణ అటవీ, పర్యావరణ, దేవాదాయ, ధర్మాదాయ మంత్రి శ్రీమతి కొండా సురేఖను కలిసి మాట్లాడారు. ఇదే క్రమంలో ఏపీలో కూడా మంత్రులను రేణుదేశాయ్ కలుస్తారని తెలుస్తోంది. ఏపీ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డిని కలిసే ఛాన్స్ ఉందని తెలుస్తోంది. ఆయనతో పాటుగా ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో కూడా రేణుదేశాయ్ భేటీ కానున్నారన్న వార్త హల్చల్ చేస్తోంది. బిజీ లైఫ్లో పిల్లలకు ఆధ్యాత్మికత చాలా అవసరమని చెప్పే విధంగా మంత్రులతో రేణుదేశాయ్ మీటింగ్లు జరుగుతున్నాయి. అయితే ప్రొఫెషనల్ మీటింగ్ కాబట్టి రేణుదేశాయ్తో పవన్ కలిసినా అన్నా లెజ్నోవా ఏమీ అభ్యంతరం చెప్పకపోవచ్చని తెలుస్తోంది.